కోలీవుడ్ హీరో జీవాకు రంగం చిత్రంతో తెలుగులో కూడా క్రేజ్ ఏర్పడింది. కానీ దాన్ని సరిగ్గా ఉపయోగించుకోలేకపోయాడు. రీసెంట్గా జీవా నటించిన తమిళ సినిమాలను తెలుగులో డబ్బింగ్ చేసేందుకు కూడా పెద్దగా ఎవరూ ట్రై చేయలేదు. కానీ ఇతగాడి రీసెంట్ మూవీ kavalai vendam మాత్రం బోలెడంత డిమాండ్ వచ్చేసింది. మంచి రేట్ ఇచ్చి మరీ కొనేసి ఎంతవరకు ఈ ప్రేమ టైటిల్పై తెలుగు డబ్బింగ్ చేసేస్తున్నారు. రాబోయే చిత్రాల్లో ఎంతవరకు ఈ ప్రేమపై మంచి బజ్ ఏర్పడింది. సడన్ గా జీవా సినిమాకు ఇంత డిమాండ్కి కారణం అందులో హీరోయిన్ kajal Agarwal కావడమే. ఈ భామ తొలిసారిగా బికినీ టైప్ డ్రెస్ని ఈ సినిమాలో వేసింది. సగం సగం అందాలను చూపిస్తున్న సెమీ ట్రాన్స్పరెంట్ టాప్ kajal లోపలి అందాలను దాచలేక ఇబ్బంది పడుతోంది. kajal ఇలా చూడడం మొదటిసారి కావడంతో పాటు ఈ టాలీవుడ్ చందమామ రీసెంట్గా జనతా గ్యారేజ్ మూవీలో ఐటమ్ సాంగ్ చేసి అందరికీ షాక్ ఇచ్చింది. kajal చేసిన పక్కా లోకల్ పాట సూపర్ హిట్ కావడం ఈ బికినీ అందాలపై మరింత ఆసక్తిని పెంచేసింది. అలా kajal చేసిన ఐటమ్ సాంగ్ కమ్ వేసిన బికినీలను అడ్డం పెట్టుకుని తెలుగులో సక్సెస్ కొట్టేయాలని ప్లాన్ చేశాడు కోలీవుడ్ హీరో జీవా.